Welcome to Radha's Inventory. ఈరోజు రెసిపీ ఉల్లి పకోడీ లేదా గట్టి పకోడీ. Perfect street style recipe. ఇది చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. ముందుగా మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా నిలువుగా, సన్నగా కాకుండా మీడియంగా కట్ చేసుకోండి. రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా సాల్టు వేసి ఆనియన్స్ను ఉప్పు కారం పట్టేటట్టు ఇలా గట్టిగా నొక్కుతూ కలుపుకోవాలి. అలాగే అరకప్పు శనగపిండి, 1 స్పూన్ వరిపిండి, 1 స్పూన్ కార్న్ఫ్లోరు. పిండి అంతా ముక్కలకి బాగా పట్టేటట్టు ఇలా నొక్కుతూ బాగా కలుపుకొని, ఇలా మరీ పొడిగా ఉంది కదా, అందుకే 1 స్పూన్ వాటర్ను యాడ్ చేస్తున్నాను. ఇలా బాగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేడైన తర్వాత పకోడీని ఇలా ముద్దలు ముద్దల్లా వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. లేదంటే ఆయిల్ పకోడీకి బాగా లాగేస్తుంది, సరిగా ఫ్రై అవ్వదు. ఇలా మధ్యలో ఇలా కలుపుకుంటూ మరీ డీప్ ఫ్రై చేయకుండా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి డీప్ ఫ్రై చేస్తే పకోడీ మాడిపోతుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.